నమస్తే, welcome to view point. చాలా మంది ఇప్పటి వరకు బస్సు, రైలు, కారు, బోటు ఇతర మార్గాల్లో ప్రయాణాలు చేస్తూ ఉంటారు. విమాన ప్రయాణం చేయని వారు చాలా మంది ఉంటారు. అవసరం వచ్చినప్పుడు విమానంలో ప్రయాణిద్దాం అనుకుంటారు. లైఫ్లో ఒక్కసారైనా విమానంలో విహరించాలన్నది ప్రతి ఒక్కరి కల. తొలిసారి విమానం ఎక్కే వారికి క్యూరియాసిటీతో పాటు కొంత భయం కూడా ఉంటుంది. ఎందుకంటే ఎయిర్పోర్ట్లో అడుగుపెట్టని తమకు అక్కడ రూల్స్ ఎలా ఉంటాయో తెలీదు. ఒంటరిగా వెళ్ళి ఇబ్బంది పడతాము అనుకుంటారు. విమానం జర్నీ చేయాలనే ఉత్సాహం, డబ్బు ఉన్నా చాలా మంది ఒంటరిగా వెళ్లేందుకు జంకుతూ ఉంటారు. ఎవరైనా వెళ్తుంటే వారి వెంట వెళ్దామనే ఆలోచనతో తమ కల నెరవేర్చుకునే విషయాన్ని వాయిదాలు వేసుకుంటూ ఉంటారు. మొదటిసారి విమాన ప్రయాణం చేయాలనుకునే వారిలో భయాలు, సందేహాలు, గందరగోళాన్ని క్లియర్ చేసేందుకు ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా నడుం బిగించింది. మొదటిసారి విమాన ప్రయాణం చేయాలనుకునే వారికి సులభంగా అర్థం ఎలా చేస్తుంది? ఎయిర్పోర్టుకు చేరుకున్నది మొదలు విమానం ఎక్కి ప్రయాణం ముగిసేంత వరకు ఎలాంటి టెన్షన్ లేకుండా విమాన ప్రయాణం చేయొచ్చు. ఆ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. తొలిసారి విమాన ప్రయాణం చేసే వారిలో డొమెస్టిక్ జర్నీ అయితే ఎయిర్పోర్టులో విమానయానం బయలుదేరటానికి కనీసం 3 గంటలు ముందుండేలా ప్లాన్ చేసుకోవాలి. అయితే ఇంటర్నేషనల్ జర్నీ అయితే మినిమం 4 గంటల ముందు ఎయిర్పోర్టులో ఉండేలా ప్లాన్ చేసుకోవాలి. ఇలా ప్లాన్ చేసుకుంటే ఎలాంటి హడావిడి లేకుండా హాయిగా విమాన ప్రయాణం అయితే చేయొచ్చు. ఎయిర్పోర్టుకు వెళ్లే ముందు మీ దగ్గర ఏదైనా ప్రభుత్వ గుర్తింపు కార్డు, ఇతర ముఖ్యమైన డాక్యుమెంట్లను ఉంచుకోవాలి. ఇంటర్నేషనల్ ట్రావెల్ కోసం వెళ్తుంటే పాస్పోర్ట్, వీసా తదితర వాటిని ఖచ్చితంగా వెంట పెట్టుకోవాలి. ఎయిర్పోర్టులో ఎంట్రీ అయ్యేటప్పుడు వీటిని ఖచ్చితంగా చూపించాలి. అదే డొమెస్టిక్ ప్రాంతాలకైతే టికెట్, ఇతర గుర్తింపు కార్డు వరకు ఉంటే చాలు. ఎయిర్పోర్ట్ చేరుకున్నాక చెక్ ఇన్ టైంలో సెక్యూరిటీ సిబ్బందికి ఐడి కార్డ్, విమాన టికెట్ చూపించాలి. లోపలికి వెళ్ళాక మీ ఎయిర్లైన్ డెస్క్ దగ్గరికి వెళ్ళాలి. బోర్డింగ్ పాస్ను ఇక్కడ చూపడం ద్వారా చెక్ ఇన్ లేదా సెల్ఫ్ చెక్ ఇన్ కౌంటర్లో PNR number enter చేయడం ద్వారా మీరు చెక్ ఇన్ అవ్వాలి. తర్వాత లగేజ్ లేదా బ్యాగ్ మినిమం వెయిట్ ఉంటే బ్యాగ్ చెక్ ఇన్ అవసరం లేదు. హ్యాండ్ బ్యాగ్ వంటివి మీ దగ్గరే ఉంచుకోవచ్చు. లగేజ్ చెక్ ఇన్ తర్వాత మిమ్మల్ని మరోసారి క్షుణ్ణంగా చెక్ చేసి తర్వాత లోపలికి వెళ్లేందుకు అనుమతిస్తారు. సెక్యూరిటీ చెకింగ్ తర్వాత విమానం కోసం చూపిన బోర్డింగ్ గేట్ నంబర్ దగ్గరకు చేరుకుంటే మీరు ప్రయాణించాల్సిన విమానం దగ్గరికి తీసుకెళ్లే బస్సు అక్కడ రెడీగా ఉంటుంది. అనంతరం బస్సులో ఎక్కి విమానంలో మీకు కేటాయించిన సీట్లో కూర్చోవాలి. అందరూ తమ సీట్లలో కూర్చున్న తర్వాత నిర్దేశించిన సమయానికి విమానం బయలుదేరుతుంది. అనంతరం మీరు విమాన జర్నీ ముగించుకున్న తర్వాత నేరుగా మీ లగేజ్ కౌంటర్ నుంచి ఎగ్జిట్ ద్వారా బయటికి వెళ్ళొచ్చు. ప్యాసింజర్లందరూ విమానంలో కూర్చున్నాక ఎయిర్ హోస్టెస్ సేఫ్టీ డెమో చేసి చూపిస్తుంది. ఆ డెమోలో ఒకవేళ అకస్మాత్తుగా ప్రమాదం సంభవిస్తే ఎమర్జెన్సీ డోర్లు ఎటువైపు ఉంటాయి, ఆక్సిజన్ పైపు ఎక్కడుంది వంటివి వివరించి చెబుతారు. రాత్రిపూట క్యాబిన్ లైట్లను డిమ్ చేస్తారు. విమానం టేకాఫ్, ల్యాండింగ్ అయ్యేటప్పుడు అత్యవసర పరిస్థితుల్లో తప్పించుకోవటానికి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు ట్రే టేబుల్స్ను మూసేయమంటారు. For more interesting videos and updates, stay tuned to View Point.